Welcome to Waves Media Telugu. అన్నమయ్య జిల్లా మదనపల్లి రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చినబాబు కలుసుకొని ధన్యవాదాలు తెలుపుకున్న యోగ భోగేశ్వర దేవాలయం నూతన కమిటీ అధ్యక్షులు కొప్పల వెంకటరమణ మరియు సభ్యులు పి.వరప్రసాద్, కె.ప్రకాష్ నాయుడు, ఎస్ఎల్ నరసింహులు, సి.మల్లిక, బి.శివకుమార్, ముఖ్య టీడీపీ నాయకులు చంద్రశేఖర్, జేసీ రెడ్డప్ప మరియు టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. నూతన కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలిపి దేవాలయ అభివృద్ధి చేయాలని, ఎలాంటి సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని తగు సూచనలు సలహాలు అందజేసిన శ్రీరామ్ చినబాబు.